నమస్తే, యువన్ ఛానల్కి స్వాగతం. ప్రతి మాటల్లో ఒక అర్థం మాత్రమే కాదు, ఒక ఆచరణ కూడా ఉంటుంది. మన జీవితాన్ని మార్చే జ్ఞానాన్ని తీసుకురావడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ mylavarapusrinivasarao గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మహాలయ అమావాస్య అంటుంటారు కదా, ఈ మహాలయ అమావాస్యలో పిండ ప్రదానం చేయలేని వారి పరిస్థితి ఏంటంటారు?
చాలా మంచి మాట. ఋషులైన వాళ్ళు బాగా ఆలోచించి అందరికీ ఆ శక్తి ఉంటుంది అని అనుకోరా, లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అని బాగా ఆలోచించారు. అది నిజమైనటువంటి ఋషి ధర్మం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఒక శ్లోకం ఉంది. ఇదేమిటి పిండ ప్రదానం గురించి అడిగితే వెంకటేశ్వర స్వామి గురించి చెప్తున్నాడు ఏమిటి? ఈ జీవితంలో ఏది కూడా శీర్షికకి సంబంధించని మాట ఈ నోరు పలకదు, గుర్తుంచుకోవాలి. నందనం అనే పేరు కలిగిన ఊరుంది. ఆ ఊళ్ళో పురంధరుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన చాలా గొప్ప వేద పండితుడు. బ్రహ్మాండమైనటువంటి ఆ వేద భాగాన్ని అందరికీ అలా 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 నిరంతరం అధ్యాపనం అంటే చెప్తూ ఉండేవాడు. ఆయనకు పుత్రుడు కలిగాడు, వాడి పేరు మాధవుడు. చివరి వరకు వింటే దీనికి దానికి సంబంధం ఏమిటో అర్థమవుతుంది. మాధవుడు పిల్లలకే అంత గొప్పగా వేదాన్ని చెప్పేటటువంటి మహానుభావుడు తన సొంతమైనటువంటి పిల్లవాడికి చెప్పకుండా ఉంటాడా? కడుపులో ఉన్న ఆ విద్య అంతటినీ కూడా వాడికి చెప్పాడు. బ్రహ్మాండమైనటువంటి వేద పండితుడు అయిపోయాడు. ఆ వేద పండితుడు అంత గొప్పగా ఉచ్చైర్నాదంతో వేదాన్ని చదువుతూ ఉంటే, ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాలు తప్పకుండా చదువుతూ ఉంటే, మహాపండితుడైనటువంటి ఆయన తానే స్వయంగా వచ్చి మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తాం అని తన పుత్రికైన చంద్రలేఖ అనేటువంటి ఆవిడ్ని ఈ మాధవుడికిచ్చి వివాహం చేశాడు ఆయన. చాలా అద్భుతంగా సాగుతోంది ఆ ఇద్దరి యొక్క సంసారం, ఈ మాధవుడు చంద్రలేఖ. ఇలా ప్రతినిత్యం చేస్తున్నటువంటి రోజుల్లో ఈ పురంధరుడు ఓ రోజున కొండ కిందికి వచ్చాడు. కొండ కిందికి వచ్చేసరికి అక్కడ మాలిని అని ఒక ఆమె కనిపించింది. విపరీతమైనటువంటి అందగత్తె ఆమె. ఆ అందగత్తెని చూసి మోహించాడు. వ్యక్తి ఎలా పతనమైపోతాడో పురాణాలు మనకి చెప్తాయి. ఇది వెంకటాచల మహాత్మ్యంలోని కథ తప్ప స్వకపోల కల్పితం కాదు.
ప్రతినిత్యము అక్కడికి వెడుతూ ఉండేవాడు, పైనుంచి కిందికి. ఎవరూ అనుమానించలేకపోయారు, మొదటి కాలం కదా. అక్కడికి వెళ్ళి అదే వనంలో 1-2 రోజుల పాటు ఉండిపోయేవాడు. ఆ రోజులో భోజనాలు భాజనాలు అక్కర్లా, ఆ పళ్ళు అవి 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 తింటూ అలా గడిపేవారు. కొద్దిగా అనుమానం వచ్చింది అందరికీ, ఏమిటిది వీడిలా 1-2 రోజుల పాటు కిందికి వెళ్ళిపోతున్నాడు, పైనేమో వాడు వేదాన్ని చెప్తాడు కదా అనే అభిప్రాయంతో ఎందరో శిష్యులు వస్తే వాళ్ళకి పాఠము అనేది లేకుండా ఇలా పెడుతున్నాడు ఏమిటని. తర్వాత కొన్నాళ్ళకి అర్థమైంది, తెలిసింది, చూశారు కూడా. ఆమె వల్ల పడిపోయాడు. పడిపోవడమే కాదు, వివాహాన్ని కూడా చేసుకున్నాడు. వెంకటాచల మహాత్మ్యంలోని కథ ఇది. చేసేసుకున్న తర్వాత మామగారు, అత్తగారు, భార్య, తండ్రి, తల్లి అందరూ వచ్చి తగదురా నీకు, చక్కనైనటువంటి ఉత్తమ వైదిక కుటుంబం మనది, 10 మందికి మంచి చెప్పవలసినటువంటి వాళ్ళం, వేలు పెట్టి చూపించుకోవలసిన జాతి కాదు, తప్పు చేస్తున్నావు నువ్వు, ఏమాత్రం మార్పు లేదు అని చెప్పిన. వెంటనే తన భార్య చంద్రలేఖ అనే ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు నిన్ను మేము విడిచేస్తున్నాం అన్నారు. అత్తమామలు వాడి ముఖం మేము చూడము అన్నారు. అలా ఆమెతోనే కాలక్షేపం చేస్తూ ఉండిపోయాడు, ఉండిపోయాడు, ఉండిపోయాడు. ఆ తర్వాత పశ్చాత్తాపం కలిగింది, ఏమిటి నేను చేస్తున్నాను, ఏమిటి నేను చేశాను, యావజ్జీవం హోష్యామి, నిన్ను శాశ్వతకాలం పోషిస్తానని కదా చేసుకున్నాను భార్యగా, ఇంత తప్పు చేశానేమిటని. లోకంలో ఎవరికైనా సరే ఒక ఆలోచన శాశ్వతంగా ఉండిపోదు. కొన్నాళ్ళు అయిన తర్వాత మెల్లిగా మార్పు వచ్చి తప్పు చేశాను అని ఆలోచిస్తుంది. వచ్చిన తర్వాత బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు కాబట్టి ఇదే మహాలయం వచ్చింది ఆ కాలంలో. అర్థం చేసుకున్నాడు, ఏం చేయాలి నేను. చూశాడు, ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. కేవలం అడవిలో ఉన్నాడు, కావలసినటువంటి పరికరాలు ఏమీ లేవు. మనం అంతకుముందు అనుకున్నటువంటి వండి వడ్డించబడే పదార్థాలు ఏమున్నాయో అవి లేవు, వండేందుకు వ్యక్తులు లేరు, ఏమీ లేవు. చాలా దుఃఖించాడు. ఎందుకు ఇలాంటి పొరపాటుని వయస్సులో ఉన్న మైకంలో నేను తెలుసుకోలేకపోయాను అని అనుకున్నాడు. ఓ విశేషాన్ని గమనించాలి. యదన్నం పురుషో భుంక్తే తదన్నం తస్య దేవత.
ఏదన్న ఏ అన్నాన్నైతే వ్యక్తి తింటాడో దాన్నే పితృదేవతలకి సమర్పించాలని సిద్ధాంతం, ధర్మశాస్త్రం చెప్పిన మాట. రాముడి తండ్రి అయినటువంటి దశరథ మహారాజు మరణించాడనే వార్తని భరతస్వామి వచ్చి చెప్పగానే, రారా మనం ముగ్గురం కలిసి గోదావరి దగ్గరికి వెడదాం అని గోదావరి దగ్గరికి తీసుకువెళ్ళి ఐంగుదం బదరైర్మిశ్రం పిన్యాకం దర్భ సంస్తరే న్యస్య రామస్సు దుఃఖార్త రుదన్వచనమబ్రవీత్. అక్కడ ఏముందో చూశాడు. ఏదుంటే దాన్నే కదా పెట్టవలసింది, శ్రాద్ధ రూపంగా కానీ మహాలయంలో కానీ. అవకాశం లేనప్పుడు ఐంగుదం బదరైర్మిశ్రం పిన్యాకం, అక్కడ చక్కనైనటువంటి రేగి పండ్లు కనిపించాయి, దాన్ని పిసిగి ముద్ద చేశారు. పిన్యాకం అంటే తెలగపిండి, అది కనిపిస్తుంది, అది తీసుకున్నారు. అలాగే ఐంగుదం అని ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, ఈ మూటిని కలిపి ముద్దలు చేసి ఆ ముద్దల్నే దశరథ మహారాజుకి పెడుతూ రామచంద్రుడు తన తమ్మునితో సహా భరతుడితో సహా, తండ్రి రాజాన్నాలను నువ్వు పరీక్షించి మంతులందరూ ఇచ్చి, వైద్యులు ఉంటారు రాజు దగ్గర, వాళ్ళందరూ ఇది ఆహారాన్ని నువ్వు తినచ్చు అని అన్నప్పుడు తినేటటువంటి వాడివి, నేను ఈ పరిస్థితిలో ఇది పెడుతున్నాను, నన్ను క్షమించు. అంచేత ఎవరైతే ఈ విధంగా పెట్టలేనటువంటి స్థితిలో ఉంటారో వాళ్ళు దొరికిన వస్తువులతో పెట్టాలి. శ్రీమద్ రామాయణం చెప్తుంది. ఇక్కడ ఈ మనం అనుకునేటటువంటి మాధవుడికి ఏమీ దొరకడ. వెంటనే ఒకసారి పరమ దుఃఖాన్ని పొందినటువంటి వాడే నేల మీద ఉన్నటువంటి మట్టి తీసుకుని నీళ్ళతో తడిపి మట్టి ముద్దలు చేసి మూడు ముద్దల్ని అక్కడ పెట్టి, నాన్న పొరపాటు అయిపోయింది, తండ్రి పొరపాటు చేశాను, తల్లి పొరపాటు చేశాను, మన్నించండి అనే ఆ ఆలోచన కలిగి అలా మూడు ముద్దలను పెట్టాడు. ఆలోచించి చూడాలి, దాని మీద శ్రద్ధ అనేది ముఖ్యం. అదేగా శ్రద్ధ అంటే అనుకున్నాం. ఎప్పుడైతే ఇలా ఏర్పాటు చేశాడో వెంటనే అగ్ని చట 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 ధ్వనులతో పూర్తిగా అతన్ని తగిలివేసేసింది. తగిలివేసిన తర్వాత వెంటనే దివ్యమైనటువంటి రూపాన్ని పొందాడు ఈ వ్యక్తి. అలా అంత తప్పు చేసినటువంటి వ్యక్తికి అమోఘమైన దివ్య రూపాన్ని ఇచ్చినటువంటి ఆ అద్రి పర్వతం ఏదైతే ఉందో అది వెంకటాద్రి. వేం అంటే పాపాలని, కట తొలగించేదేదో ఆ అద్రి పర్వతం వెంకటాద్రి.
అటువంటి వెంకటాద్రి. అంచేతనే శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్య. ఏడులో పర్వతాలన్న వెంకటాద్రికి అంత గొప్పతనం రావడానికి కారణం, తప్పు చేసినటువంటి వాడు తప్పును తెలుసుకున్నట్లయితే క్షమించి వాడికి ఉత్తమ ఫలితాన్ని ఇచ్చేటటువంటి పర్వతం అది కాబట్టి. అంచేత పొరపాటు చేసినవాడు, ఆర్థికమైన స్తోమత లేనివాడు, తప్పు చేసి ఆ కారణంగా పశ్చాత్తాప విధానాన్ని పొందినవాడు ఇలా కానీ చేసినట్లయితే తప్పక ఆ దోషాన్ని క్షమించి విడిచిపుచ్చేటటువంటి వాడు భగవంతుడు. కాబట్టి అలా చేయడం నేరం కాదు. ఆర్థికమైనటువంటి స్తోమత లేకపోయినట్లయితే పశ్చాత్తాపమైనా ఉండి తీరాలి, చేయలేకపోయాను చేయలేకపోయాను అని. చాలామంది ఈవేళ అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఉంటారు మహాలయం రోజున. లేదు ఏ విధంగానూ చేద్దామని అనుకున్నప్పటికీ కూడా ఆర్థికమైనటువంటి స్తోమత లేకుండా ఉంటారు. ఇంకా ఏవో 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 కారణాలు ఉంటాయి. ఆ చేసేటటువంటి 3 గంటల కాలము కూర్చునే శారీరకమైనటువంటి ఓపిక లేకపోవచ్చు. అలాంటి వాళ్ళు కానీ మానసికంగా ఇలా పశ్చాత్తాప బుద్ధి కలిగినట్లయితే తప్పక వాళ్ళు మహాలయాన్ని నిర్వహించినట్లే అని ఋషులు చెప్పారు. అంటే మన మీద ఎంత జాలి, అనుకంప, కరుణ, దయ వాళ్ళకు ఉందో గమనించండి. ఎప్పుడూ కూడా ఇంట్లో తండ్రికి ఒక 5 పిల్లలుంటే బ్రహ్మాండమైనటువంటి స్థితి గతితో ఉన్నటువంటి ఆ పిల్లవాడిని గురించి ఆలోచించారు తల్లిదండ్రులు. ఎవరైతే ఆర్థికంగా చితికిపోయినాడో, ఎవరికైతే సరైన చదువు వంటబట్టలేదో, ఎవరికైతే ఏ విధమైనటువంటి వెసులుబాటు లేక జీవితాన్ని నడపలేకపోతున్నాడో వాడి గురించి ఆలోచిస్తారు. అంచేత ఋషులు అన్ని శక్తులు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించారు. ఏ విధమైన ఆర్థికమైన శక్తి, అలాగే శారీరకమైన ఓపిక లేక ఇంకేవేవో కారణాల వల్ల ఎవరైతే చేయలేకపోతున్నారో వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళకి సరైనటువంటి మార్గ దర్శనాన్ని చేస్తారు. అట్లాంటిది. అంచేత ఆర్థికమైన స్థితి లేకపోవడం, ఇంకేదో కారణాల వల్ల కుదరకపోవడం నేరం కాదు. ఇలా ఆలోచించుకోగలగాలి. పై సంవత్సరానికైనా సరే నేను చక్కగా చేసుకునేటటువంటి అవకాశాన్ని ఇప్పించుకొని ఆ పితృదేవతల్ని ప్రార్థించాలి అని చెప్తుంది ధర్మశాస్త్రం.
ఓ, చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.